వృశ్చిక రాశి మహిళల యొక్క స్వభావం ఎలా ఉంటుందో చూద్దాం. వృశ్చిక రాశి మహిళల యొక్క వ్యక్తిత్వం ముఖ్యంగా మిశ్రమంగా ఉంటుందని చెప్పవచ్చు. వీరు ప్రతి విషయంలో కూడా అస్థిరంగా ఉంటారు. అలాగే వీరి జీవితంలో దాదాపు చాలా వరకు కొన్ని అంశాల వరకు కూడా చాలా ముఖ్యమైనవే మున్నరపుగా ఉంటాయి. ఇంకొన్ని అస్సలు పట్టించుకున్న అవసరం లేదులే అన్నట్టుగా ఉంటాయి. ముఖ్యంగా వృశ్చిక రాశికి చెందినటువంటి మహిళలు వాటిని ఏ పని చేయగలరు, ఇంకా ఏ పని చేయలేరు, ఏది చేస్తే ఏది చేస్తే మంచిది, ఏది చేస్తే మంచిది కాదు అనేటువంటి విషయాలకు సంబంధించి కూడా ఎప్పుడూ ఆలోచనలను చేస్తూనే ఉంటారు. ప్రతి దానికి కూడా ముందుగా ఇది చేయవచ్చా చేయకూడదా అనేటువంటి ఆలోచనలతోని వీరు చాలా సమయం కూడా వృధా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరు ఇతరులకు అర్థమవ్వడం కూడా చాలా కష్టం. వృశ్చిక రాశికి చెందిన మహిళలు తగినంత సమయం వరకు కూడా నిలకడగా ఉంటారు. ఇంకా కొద్ది సమయం పాటు నిలకడ లేకుండా ఉంటారు. వారిలో వారే ఏదో ప్రతిరోజు ఏదో ఒక విషయానికి సంబంధించి మదన పడుతూ ఉంటారు. జీవితంలోంచి చాలా విషయాలను నుంచి బయటపడాలి అని వీరు ఎప్పుడూ ఆరాటపడుతూనే ఉంటారు. నిజంగా వీరు ఏదైనా సమస్యలో ఇరుక్కుంటే మాత్రం అంత త్వరగా వీరు బయటికి రాలేకపోతారు. ముఖ్యంగా ఆ సమస్యను వీరు అంత సులభంగా గుర్తించలేకపోతారు. ఇంకా వృశ్చిక రాశికి చెందిన మహిళలు ఎప్పుడు స్వతంత్రంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి ప్రత్యేక లక్షణాలు ఇంకా వీరి ప్రత్యేక వ్యక్తిత్వం ఎదుటివారిని ఆకర్షిస్తుంది. అలాగే వీరు ఎక్కువ లక్ష్యాలను కలిగి ఉన్న కారణంగా దానికోసం ఎక్కువగా పోరాడతారు. అయితే వీరిలో వీరు దారిలోనే దాదాపు సగం లక్ష్యాలను వదిలేస్తారు కూడా. అలాగే వీరు ఏది చేయాలి అనుకుంటారో అది కాకుండా మరొకటి చేస్తారు. ముఖ్యంగా వృశ్చిక వృశ్చిక రాశికి చెందిన మహిళలు వారి జీవితంలో వృత్తి వ్యాపార రంగాలు లేదా వారు అనుకున్నటువంటి రంగంలో ముందుకు వెళ్ళడానికి ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. అయితే వీరు స్నేహితుల బృందంలో వీరు ప్రత్యేక కేంద్రంగా ఉంటారు. అలాగే ప్రతిదీ కూడా వీరిని అడుగుతారు కాబట్టి వీరు చెప్పేటువంటి సలహాలు ఎదుటి వారికి ఉపయోగకరంగా ఉంటాయి. కానీ వీరి విషయాలలో మాత్రం వీరి ఆలోచనలలో అంతగా ఫలించి చేయకపోవచ్చు.
వృశ్చిక రాశికి చెందిన వారు వారితో వారు స్వయం నియంత్రణను కలిగి ఉంటే మాత్రం వీరు ఏ విషయంలో కూడా అసౌకర్యానికి గురి కాకుండా ఉంటారు. ముఖ్యంగా వీరిపై వీరికి నమ్మకం, విశ్వాసం పెరగాలి. అలాగే వీరి వయస్సు పెరుగుతూ ఉంటే అది వీరిలో వృద్ధి జరుగుతుంది కూడా. ముఖ్యంగా వీరు ఉద్యోగంలో స్థిరత్వాన్ని కోరుకుంటారు. ఆ స్థిరత్వం కోసం కొంచెం కష్టమైనా పడతారు. అయితే సంఘం పరంగా మంచి గౌరవాన్ని పొందుతారు. అలాగే వృశ్చిక రాశికి చెందిన స్త్రీలు తరచూ కూడా వారి చుట్టుపక్కల ఉన్న వ్యక్తులకు సంబంధించి ఒక గమని ఎక్కువగా గమనిస్తూ ఉంటారు. వారి దగ్గర నుంచి ఏదైనా నేర్చుకోవాలి అని అనుకుంటారు. అలాగే ఎదుటివారి దగ్గర నుంచి వీరు ఏదైనా ఆశిస్తే దానిని మొహమాట పడతారు తప్ప ఎదుటివారిని అడగరు కూడా. వృశ్చిక రాశికి చెందిన మహిళలు నాయకులుగా కూడా రాణించగలుగుతారు. అంటే వీరిలో వీరికి నమ్మకం అనేది ఎక్కువగా లేదు. ఇంకా చాలాసార్లు వీరు వీరి యొక్క ఇష్టాన్ని ఎదుటివారికి అంత సున్నితంగా చెప్పలేకపోతారు. అలాగే వీరికి ఎంత ఒత్తిడి వచ్చినా కానీ భరిస్తారే తప్ప దాన్ని కూడా ఎదుటివారి దగ్గర వ్యక్తం చేయలేరు. వీరు ఏదైనా విషయానికి సంబంధించి శ్రద్ధ వహించి పని చేయడం మొదలు పెడితే మాత్రం వీరిని ఎవ్వరూ మధ్య మధ్యలో అడ్డుకోనంత వరకు కూడా ఆ పని పూర్తి చేస్తూనే ఉంటారు. అలాగే దానిపై ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు కూడా. వృశ్చిక రాశికి చెందిన మహిళలు ఎప్పుడూ కూడా వారి సంరక్షణ ఇంకా వారి భవిష్యత్తు, ఆర్థిక భద్రత గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే వారి సంతానానికి సంబంధించి వీరు పూర్తి సంతృప్తిగా ఉంటారు. కానీ కొద్దిగా భయస్థులుగా కూడా ఉంటారు. ముఖ్యంగా వారి సంతాన విషయంలో చిన్న చిన్న విషయాలకు కూడా వీరు ఎక్కువగా భయపడుతూ ఉంటారు. ఇంకా వీరి జీవితంలో ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునేటప్పుడు ఎక్కువగా జాగ్రత్త పడుతూ ఉంటారు. వృశ్చిక రాశికి చెందిన మహిళలు ప్రతి విషయంలో కూడా ఒక స్పష్టమైనటువంటి ప్రణాళికతో పనులను ప్రారంభిస్తే మాత్రం వీరు పొందేంత మెరుగైన ఫలితాన్ని ఇంకెవ్వరూ పొందలేకపోతారు కూడా. అలాగే వీరికి స్నేహితులు కూడా ఎక్కువగానే ఉంటారు. అన్ని అనుకున్న దానికంటే ముందుగా దాని గురించి ఒకటికి పదిసార్లు ఆలోచించుకుంటారు. అలాగే ఎదుటివారు ఏదైనా తప్పుగా అనుకుంటారేమో అనే అనేటువంటి ఆలోచనలు వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎదుటివారు వీరి వల్ల బాధపడితే వారికన్నా ఎక్కువగా వీరే ఎక్కువగా కలత చెందుతారు కూడా. వృశ్చిక రాశికి చెందిన మహిళలు వారికి ఏదైనా తప్పు సమాచారం అందితే మాత్రం దాన్నే నిజమని కూడా భావిస్తారు. ముఖ్యంగా వీరు ఒకసారి ఏదైనా విషయానికి సంబంధించి ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటే దానిని అస్సలు మార్చుకోలేరు.
వీరిలో రాజీతత్వం కూడా ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా ఎదుటివారితో వీరుకులు లేదా వీరు ఎదుటివారితో గొడవ పడ్డా కానీ వీరే ముందుగా రాజీ పడతారు.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏ మాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజ దోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో ఫైవ్ హండ్రెడ్ అంటే ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంక్లో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం ఐదు నుంచి పది రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేమే మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మేము పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే number nine one six zero eight zero three six four నైన్కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.